నూతన పెన్షన్ విధానాన్ని వెంటనే రద్దు చేస్తూ పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలని రైల్వే ఉద్యోగులు ఆందోళనకు దిగారు. కరీంనగర్ జిల్లా జమ్మికుంట పట్టణంలో ఆల్ ఇండియా రైల్వేమెన్ ఫెడరేషన్ పిలుపు మేరకు A I R A treasurer Mazdoor union general secretary doctor C H Shankarrao, divisional secretary Ravinder నాయకత్వంలో రైల్వే కార్మికులు రిలే నిరాహార దీక్ష చేపట్టారు. పెన్షన్ అనేది ప్రభుత్వ ఉద్యోగం యొక్క హక్కు అని రైల్వే కార్మిక నేతలు అన్నారు. దీన్ని రెండు వేల నాలుగవ సంవత్సరంలో అప్పటి గవర్నమెంట్ తొలగించిందని చెప్పారు. రెండు వేల నాలుగో సంవత్సరం తర్వాత విధుల్లో చేరిన ఏ ప్రభుత్వ ఉద్యోగికి పాత పెన్షన్ విధానం వర్తించదని, ముప్పై సంవత్సరాలు ప్రభుత్వ ఉద్యోగం చేసి ఎంప్లాయీకి రిటైర్మెంట్ తర్వాత పెన్షన్ లేకపోవటం వలన ఆర్థికపరమైన భద్రత లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. దీని స్థానంలో నూతన పెన్షన్ విధానం అనేది తీసుకురావటం జరిగిందని తెలిపారు. నూతన పెన్షన్ విధానం వల్ల ఉద్యోగులకు తీవ్రమైన నష్టం వాటిల్లుతుందన్నారు. ఇట్టి విధానాన్ని వెంటనే రద్దు చేయాలని, పాత పెన్షన్ విధానాన్ని వెంటనే పునరుద్ధరించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో A I R F treasurer Mazdoor union general secretary doctor C H Shankarrao, divisional secretary P Ravinder, south central railway Mazdoor union Jammikunta branch secretary Bachchala Srinivas, chairman Uppala Rajaiah, office bearers, railway కార్మికులు పాల్గొన్నారు.
కేంద్ర ప్రభుత్వం అమలు పరిచినటువంటి ఎన్పిఎస్ను వెంటనే రద్దు చేసి ఓల్డ్ పింఛన్ని అమలుపరచాలని ఈరోజు All India Railway Federation J P R O joint action committee ఇచ్చిన పిలుపు మేరకు South Central Mazdoor Union Jammikunta branch తరపున రిలే హంగర్ స్ట్రైకు చేయడం జరుగుతుంది. ఈ ఎన్పిఎస్ యొక్క కార్మికులకు రిటైర్మెంట్ తర్వాత ఒక వాళ్ళకు ఫ్యామిలీకి తనకు ఇరవై ఆరు ముప్పై ఏళ్ళ సర్వీసు చేసిన వచ్చే బెనిఫిట్ని రద్దు చేయడం జరిగింది గవర్నమెంట్. దాన్ని వెంటనే కార్మికుల యొక్క ఆశయాలని నెరవేర్చు నెరవేర్చాలని All India Railway Federation South Central Mazdoor Union తీసుకున్న నిర్ణయం ప్రకారం ఈరోజు రిలే హంగర్ స్ట్రైక్ చేయడం జరుగుతుంది. సౌత్ సెంట్రల్ మస్త్ జోన్ మొత్తం ఈరోజు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. వెంటనే గవర్నమెంట్ ఎన్డీఏ గవర్నమెంట్ దిగొచ్చి ఓల్డ్ పెన్షన్ ఎమ్మటే అమలు పరచాలని సౌత్ సెంట్రల్ మజ్దూర్ యూనియన్ కోరుకుంటుంది.